కొంతమంది మాకు కొన్ని ఫోటోలు షేర్ చేశారండి. దాంట్లో pawankalyan గారు బైబిల్ పట్టుకొని చర్చి పులిపీట్ అంటారండి. చర్చి పులిపీట్ అంటే క్రిస్టియన్స్కి తెలుసు. చర్చి పులిపీట్ దగ్గరికి వచ్చి ఆయన దేవుని వాక్యాన్ని ప్రసంగించినట్టు ఫోటోలు ఉన్నాయి. అలాగే చర్చిలో ప్రార్థనలో పాల్గొన్నారు. అలాగే బైబిల్ పట్టుకొని దేవుని గురించి, యేసుక్రీస్తు గురించి ప్రసంగించారండి. ఇది నిజంగా జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం. మీరు కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, క్రిస్టియన్ మత ప్రచారం చేయటం ఏంటి, ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి మత ప్రచారాలు ఇలా చేయొచ్చా అంటూ కొంతమంది కింద కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో గురించి నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. pawankalyan గారు పబ్లిక్గానే చాలా సందర్భాల్లో బైబిల్ గురించి, వాక్యాల గురించి చెప్పారండి. మీకు కావాలంటే ఆ వీడియోలు మీకు సోషల్ మీడియాలో ఉంటాయి. అండ్ ఇంకోటి, pawankalyan గారు నేను బాప్తీసం తీసుకున్నానని కూడా చెప్పారు. అది కూడా మీకు ఒరిజినల్ వీడియో సోషల్ మీడియా యూట్యూబ్లో మీరు చూడొచ్చు. ఇక మూడోది, pawankalyan గారు పబ్లిక్గా చెప్పారు, నా భార్య క్రిస్టియను, నా కూతురు క్రిస్టియన్, మేము బాప్తీసం తీసుకున్నామని చెప్పారు. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొంతమంది అంటున్నారు అసలు ఒక డిప్యూటీ సీఎం గారు ఇంత పబ్లిక్గా యేసుక్రీస్తు గురించి, బైబిల్ వాక్యాల గురించి మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ పొలిటీషియన్స్ ఇలా చెప్పలేదు. కానీ నిజమే, pawankalyan గారు డేర్ అండ్ డాషింగ్. మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బైబిల్ పట్టుకొని దేవుని వాక్యాలు చర్చి పులిపీటు ఎక్కి ప్రసంగించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వన్ అండ్ ఓన్లీ pawankalyan గారండి. pawankalyan గారు మత ప్రచారం చేయలేదు. యేసుక్రీస్తు గొప్పతనాన్ని, బైబిల్ వాక్యాన్ని చెప్పారు తప్పితే అక్కడ మత ప్రచారం లేదు. కొంతమంది యేసుక్రీస్తు క్రైస్తవుడిగా మారిపోయిన pawankalyan, క్రైస్తవుడిగా మారిపోయిన pawankalyan అంటూ అంటూ కింద కామెంట్లు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బైబిల్ యేసుక్రీస్తు గురించి ఎక్కువగా చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే pawankalyan గారేనండి. మీరు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు. ఈ వీడియోని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ పొలిటీషియన్ కూడాను మన ఆంధ్రప్రదేశ్లో ఇంత పబ్లిక్గా బైబిల్ పట్టుకొని యేసుక్రీస్తు గురించి చెప్పిన వ్యక్తి లేరండి. రాసి పెట్టుకోండి. మీరు ఓపెన్ ఛాలెంజ్ ఇది. ఒక pawankalyan గారే ఇలా చేసింది, కామెంట్ చేయండి.